హాయ్ ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends, ఈరోజు ఒక చిన్న వెరైటీస్ కూర అనమాట. ఏం లేదు, సింపులే. అయితే ముందుగానే నేను కళాయి పెట్టేసాను, ఆయిల్ పోసేసి ఒక 3 చిట్లు నూనె పోసేసి ఉల్లిగడ్డలు కూడా వేసేసాను. ఒక 3 ఉల్లిగడ్డలు అయితే కోసి పడేసాను తాలింపులోకి, ఇంత ఇంతలా అవి. ఏంటంటే ఫ్రెండ్స్, నేను ముందుగా చెప్పలేదు, ఇది వద్దులే అనుకున్నా కానీ చేసేస్తున్నా రీలు. ఏం లేదు, దోసకాయలో ఎగ్ అనమాట. చాలా బాగుంటుంది కూర, దోసకాయ కోడిగుడ్డు కూర. ఈరోజు ఆ కూర చాలా బాగుంటుంది. ప్రస్తుతానికైతే ముందు ఉల్లిగడ్డలు అయితే వేసేసాను. అవి బాగా దోరగా వేగాలి. అవి దోరగా వేసాక తాలింపులో ఏమేమి ఇంకేమి వేయాలని చెప్పేస్తాను. ఆనియన్స్ మంచిగా దోరగా అవుతున్నాయి. కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు వేసి కొంచెం తిప్పాలి. శబ్దం చేయక, నీళ్ళ శబ్దం ఒకటే, పైపు బాగా లీక్ అయింది. ఓకే, కొంచెం పసుపు వేయాలి. పసుపు డబ్బా, మసాలా డబ్బా రెండు ఒకేలాగా ఉన్నాయమ్మా. దాని జోలికి ఎందుకు పోయినవే? పసుపు ఒక చెంచాడు పసుపు. అలా చేసేటప్పుడు అన్నీ డిస్టర్బ్ చేస్తూ ఉంటారు వచ్చి అందరు కుళ్ళు బొజ్జాను.
కాదు, ఎవరు లేరు.
పసుపు వేసేసాను కదా, తిప్పుకోవాలి ఒకసారి అలా. కొద్దిగా ఎక్కువే పడ్డది పసుపు. ఇప్పుడు దోసకాయ పచ్చిమిర్చి అనమాట. ఒక హాఫ్ కిలో దోసకాయ కట్ చేశాను, ఇప్పుడు వేస్తున్నాను. వేసేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. అమ్మాయి, నీ కూతురికి వాటర్ అయినాయి పక్కన, ఎంతసేపు? ఓకే, కలిపాను కదా. సిమ్లోనే ఒక 5 నిమిషాలు అయితే మంచిగా బాగా ముక్కలు అయితే మంచిగా ఉడకాలి. ఒక్కసారి ముక్కలు, దోసకాయ ముక్కలు చూద్దాము. చూసారు కదా, చక్కగా ఉడుకుతున్నాయి అన్నమాట. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. అయితే ఉప్పు వేయలేదు కదా, ఉప్పు అయితే సరిపడా వేస్తున్నాను. సరిపడా అంటే ఒక చెంచాడు చాలు. వేసేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. అడుగంటుతూనే ఉంది దోసకాయలు కదా, ఊకనే అంటిద్ది అనమాట. కారం కూడా సరిపడా. నేనైతే ఒక 2 స్పూన్స్ వేస్తాను. చాలు. ఇది కూడా కలిపేస్తున్నాను ఈరోజు. ఇప్పుడు కారం ఉడకాలి అంట కదా, కానీ ఈరోజు కలిపేస్తున్నా.
ఉప్పు కారం అనమాట. ఈ రెండు ఈ ముక్కలకి, దోసకాయ ముక్కలకైతే పట్టాలి. ఒక్క 2-3 నిమిషాలు మూత పెట్టేస్తాను. మూత తీసుకున్నాను. ఒకసారి అంతా కలుపుకోవాలి. ఓకే, కలిపేసాను కదా. ఇప్పుడు కోడిగుడ్లు అనమాట. కోడిగుడ్లు ఒక 6 తీసుకున్నాను. ఈ 6 కోడిగుడ్లు మంచిగా చుట్టూ వేయాలి. కోడిగుడ్డు కూడా పగలనంటుంది. 1, 2. మా ఇంట్లో దోసకాయలో ఇట్లా కోడిగుడ్డు వేసి వండితే చాలా ఇష్టం. అందువల్ల టమాటా కంటే కోడిగుడ్డు అయితే అస్సలు ఎగిరి గంతేస్తారు. అదేంటో మరి వాళ్ళకి, అందుకే వాళ్ళ కోసమే నేను స్పెషల్గా చేస్తున్నా. ఓకే, చూసారు కదా, 6 వేసాను. ఈ 6 కోడిగుడ్లు ఒక్క నిమిషము కదిలీకోకుండా మూత పెట్టేయాలి. అలాగే పెట్టేస్తాను. కోడిగుడ్డు వ్యవహారం ఎట్టుందో ఒకసారి చూద్దాము. అబ్బో, బాగానే చక్కగా ఉడికేసినాయి. చూసారు కదా, 6 కోడిగుడ్లు ఎలా అయిపోయింది ఆమ్లెట్ లాగా. ఒకసారి అంతా కలిపేయాలి మంచిగా. అడుగంటుతూనే ఉంది, ఏం కాదైనా చితపకుండా ఇట్లా అడుగు నుంచి తిప్పుకోవాలి. ఓకే, ఇలా లావు లావుగా ఉంటేనే బాగుంటాయి అన్నమాట కోడిగుడ్లు. చూసారు కదా, నాకైతే నోరు ఊరుతుంది. ఈ సండే స్పెషల్ మా ఇంట్లో ఇదే ఈరోజు. దోసకాయ కూరలాగా ఉందా, కోడిగుడ్డు కూరలాగా ఉందా? దోసకాయ ముక్కలే కనపడట్లేదు కదా. ఇప్పుడు దీనిపైన కొత్తిమీర చల్లుకుందాము. కొత్తిమీర చల్లుకుంటా. కోడిగుడ్లు కూడా మంచిగా ఉడికినాయి అన్నమాట. సండే స్పెషల్ ఇది దోసకాయలో కోడిగుడ్డు కూర చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ఇలా తయారు చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. అస్సలు వేడి వేడి అన్నంలో ఇది వేసుకొని తింటుంటే అస్సలు ఒక్క మెతుకు కూడా మిగలదనమాట, అంత బాగుంటుంది. దోసకాయలో కోడిగుడ్డు వేసి చేయండి, చాలా బాగుంటుంది. మూత పెట్టేస్తున్నా. కొత్తిమీర ఫ్లేవర్ అనమాట, ముక్కలకి మంచిగా కోడిగుడ్డుకి దోసకాయకి పడితే చాలా బాగుంటుంది. అందుకే మూత పెట్టేశాను.
ఒక్క 2 నిమిషాలు ఉంచేసి బంద్ చేయండి. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, నిజంగా తయారు చేసుకోండి ఇలా దోసకాయలో కోడిగుడ్డు చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి తయారు చేసుకోండి. వేడి వేడి అన్నం వండేసుకొని వేసేసుకొని కూర ఒక్క మెతుకు లేకోకుండా మంచిగా తిని పడేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది అనమాట ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో. Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you.